Audio Jungle. Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. జై తెలుగుదేశం. గత మూడు సంవత్సరాల క్రితం నేను నంద్యాలలో జరిగిన మున్సిపల్ సాధారణ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో నేను నిలబడితే నా మీద నమ్మకంతో నా వార్డు ప్రజలు నన్ను అఖండ మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా ఎన్ఎండి ఫరూక్ గారు, పార్లమెంట్ అభ్యర్థిగా గౌరవనీయులు బైరెడ్డి శబరి గారు నిలబడిన విషయం మనందరికీ తెలిసిందే. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు లాంటి దీక్ష లక్ష్యతలు కలిగిన నాయకుడు రాష్ట్రానికి అవసరమైన పరిస్థితులు ఇప్పుడు ఏర్పడినాయి. అందువల్ల ఆయన మీద నమ్మకంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అలాగే నంద్యాల ఎంపీ అభ్యర్థిగా డాక్టర్ శబరి గారు, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్ఎండి ఫరూక్ గారుకి కేటాయించినందువల్ల అది మరింత మాకు నమ్మకాన్ని చేకూర్చి వారి విజయం కోసం మనందరం కూడా కృషి చేయాలనే ఉద్దేశంతో నేను తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. నేను చేరిన తర్వాత ఈ పార్టీలో ఉన్న అభ్యర్థులతో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో బాలాజీ కాంప్లెక్స్ శేషసాయి బృందావనం ఎదురుగా బాలాజీ హైట్స్ పక్కన ఉన్న స్థలంలో ఒక భారీ బహిరంగ సభను ఆదివారం అనగా రేపులా మొన్నాడు ఇరవై ఎనిమిదవ తారీఖున ఆదివారం బహిరంగ సభ ఉదయం తొమ్మిది గంటలకు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి నంద్యాలకు చెందిన తెలుగుదేశం నాయకులు, అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్న ఎన్ఎండి ఫరూక్ గారు, పార్లమెంట్ అభ్యర్థి శబరి గారు, అలాగే రాష్ట్ర పార్టీ కార్యదర్శులు రామచంద్రరావు అడ్వకేట్ గారు, తులసిరెడ్డి గారు, ఏవిఆర్ ప్రసాద్ గారు, తెలుగుదేశం సీనియర్ నాయకులు ఏవి సుబ్బారెడ్డి గారు, బై ఎలక్షన్లో ప్రభంజనం సృష్టించి గెలుపొందిన భూమా ఎక్స్ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి గారు ఈ సభకు హాజరవుతున్నారు. అలాగే బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మా ఆర్యవైశ్య నాయకులు అందరూ కూడా సోమిశెట్టి వెంకటేశ్వర గారు కూడా ఈ సభకు హాజరవుతున్నారు. కాబట్టి తెలుగుదేశం అభిమానులు, నలభై రెండు వార్డుల ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమానికి, ఈ బహిరంగ సభకు హాజరై బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అభ్యర్థుల ఘన విజయానికి ప్రతి ఒక్కరూ మీ భుజస్కంధాల మీద వేసుకొని కష్టపడాలని చెప్పి కోరుకుంటూ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.